నమస్తే, welcome to T V triple nine news. ముస్లింల పవిత్ర మాసమైన రంజాన్ నెలలో ప్రత్యేక వంటకాలు చేస్తూ ఉంటారు. దానిలో chicken Harris, mutton Harris, double ka meetha, chicken biryani, mutton biryani, tandoori roti, chicken sixty five, కదుకా కీర్ ఇవి ప్రత్యేకమైన వంటకాలు. ఇందులో ప్రత్యేకంగా ఎక్కువగా తయారు చేసేది చికెన్ హ్యారీస్. రంజాన్ నెలలో నల్గొండలో ప్రత్యేకంగా చికెన్ హ్యారీస్ తయారు చేయడానికి హోటళ్లు వెలుస్తాయి. దీంతో పాటు కొన్ని పెద్ద హోటల్లో కూడా చికెన్ హ్యారీస్ ను తయారు చేస్తారు. అందులో భాగంగా నల్గొండ పట్టణంలోని డీఈఓ ఆఫీస్ వెనుక గల కింగ్ సాద్ రెస్టారెంట్ లోపల ప్రత్యేకంగా హ్యారీస్ ను తయారు చేస్తున్నారు. రంజాన్ నెలలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు అన్నం కానీ ఇతర పదార్థాలు కానీ తినే పద్ధతి ఉంటుంది. దీనిని సహర్ అంటారు. సాయంత్రం ఏడు గంటలకు సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ ఉపవాసం విడిచి ఏమైనా తినడం, తాగడం చేస్తారు. దీనిని ఇఫ్తార్ అంటారు. ప్రతి సంవత్సరం చికెన్ హ్యారీస్ ను తయారు చేస్తాం. M D Shafiq, King Saud restaurant యాజమాని.
కొద్దిగా ఇటు తిరుగు కొద్దిగా అటు చూడురి కెమెరాకి వెళ్ళి. మళ్ళీ ఆన్నే పెట్టాయి.
చికెన్ లేకుంటే ఒకరోజు వెజ్ కర్రీ, మెను వేరు వేరు మార్చి పెడుతుంటాం.
ఉమ్. వేరు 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 మార్చి ఐటమ్ మార్చి పంపిస్తారు.
అది సైరీ కదా, అది రాత్రి తినేది కదా, అందరికి అవైలబుల్గా ఉండాలి, డైజెషన్ కావాలి.
ఆ. అవునవును. ఆ.
ఆ లెక్క ప్రకారం ఆ ఐటమ్ చేస్తుంటాం. అది దాంట్లో మెనూలో ఏం రాయము, డైలీ డైలీ అప్పటికప్పుడు అరేంజ్ చేస్తాం.
ఓ. ఉమ్.
అది నైట్ కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అన్నా మా దగ్గర సైరీ చేస్తాం నైట్ పక్కా.
అరేంజ్మెంట్ చేస్తారు. ఆ.
అది Five hundred members అయితే కంపల్సరీ అరేంజ్ చేస్తాం.
రోజుకి five hundred.
పార్సల్ కూడా తీసుకుపోతారు కొంతమంది.
పార్సల్ కూడా, పార్సల్ అది అంతా కలిపి Three hundred అయితే పార్సల్ అయిపోతాయి.
Five hundred.
ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ సిట్టింగ్ చేపిస్తాం.
ఓకే.
అది కరెక్ట్ మూడున్నర నుంచి ఐదు గంటల వరకు ఒక పెద్ద మేళ లెక్క ఉంటుంది, జాతర లెక్క ఉంటుంది,
జాతర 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 లెక్క ఉంటుంది.
దావత్ లెక్క అవుతుంది అన్నట్టు ఇక.
దావత్ లెక్క అవుతుంది కరెక్టే.
ఓకే. అన్నీ రుచికరంగా ఉంటాయి.
అన్ని రుచికరంగా ఉంటాయి. మీరు కూడా టేస్ట్ చేయండి. మీరు కూడా మేము చెప్పిన దానికి ఇది ఇది చెప్పడం వేరే గొప్పతనం కాదు, కానీ మీరు మీరు ప్రాక్టికల్ వచ్చి మా దగ్గర ప్రాక్టికల్ చేసి తిని చూసి మీరే చెప్పండి.
హ్మ్. అదే. అదే.
మేమంటే మా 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 గురించి ఎవరైనా చెప్పుకుంటాం, మన గురించి మా గొప్పతనం, కానీ మీరు తిని మీరు పది మంది చెప్పడం గొప్పతనం.
తిన్నోడు చెప్పాలి పది మందికి. అప్పుడు నమ్ముతారు.
మీరు రండి, మీరు చూడండి, మీరే మీరే నమ్ముతారు.
హ్మ్.
Thank you.
అది తీసుకో, అది హైలైట్ అవుతుంది ఇక.
स्टार्टर भी लेंगे।
ठीक है.
मगरिब के बाद आओ बोले इफ्तार के टाइम पे आए तो पब्लिक भी दिखती, आइटम भी पूरा डिस्प्ले रहता, रेडी होके रहता बाहर ट्राई में।
वो तो अपन तैयार करने का होना पड़े, वो ना को तैयार करने का डालने का कैसे तैयार करते, क्या हो, क्या क्या इस्तेमाल करते उसमें।
अच्छा अच्छा अच्छा, देख लो बोलो पूरे नेचुरल आइटम है।
ఈ గుడ్లది కూడా తీసుకున్నాం అండే.
నేను తీసుకున్నాను.
పూరా నేచురల్ మసాలా గిసాలా అన్నీ బాగుంటాయి, మొత్తం నేచురల్.
ఆ! ఇట్లా నీట్‌గా ఉండాలి.
मोहम्मद शफीक हो आपका नाम?
हाँ,
ఇక్కడ హరీస్‌లో సిరిధాన్యాలు, గోధుమలు, ఆవు నెయ్యి, తర్వాత ఇంకే
డ్రై ఫ్రూట్
అడ్వా అడ్వా.
వెజ్ హలీం కూడా వీక్లీ వీక్లీ పెడతాం మేము, వెజిటేరియన్ కూడా వెజ్ హలీం కూడా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇందులో ఇక ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ మసాలాలు, గరం మసాలా అయినా సొంటి పొడి అయినా మనం నేచురల్గా తయారు చేసినవి ఉంటాయి.
ఆ! అంటే మనం తయారు చేసినయేనా? నేచురల్‌గా తయారు చేసినయి.
ఏదైనా ఒరిజినల్ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆర్టిఫిషియల్ అయితే ఏది వాడం మేము ప్యూర్గా.
ఆ!
మీరు మొత్తం ఇక్కడ ఉన్నాయి కదా లైవ్ చూసి చూసుకోండి.
అదే.
ప్రతి ఒక్కటి మా దగ్గర మేము తయారు మన ఇండ్లలో వాడుకునే గరం మసాలా అయినా, డ్రై ఫ్రూట్ అయినా, చిరుధాన్యాలైనా, గోధుమలైనా, మినపప్పు,
అదే అదే. హ్మ్. okay.
Pure chicken, pure mutton అన్నీ మనం వాడే వస్తువులే తప్ప వేరే చీజ్ ఉండదు.
హ్మ్. అదే.
కాకపోతే ఏంటంటే ఒక్క పొద్దున మా దాంట్లో వీక్ అయి ఉంటారు, దానికి జర ప్రోటీన్ స్టామినా కోసం హరీస్ ఎక్కువ వాడతారు మా దాంట్లో.
కానీ కానీ హ్మ్. అయితే ఒక్క పొద్దులుంటారు కాబట్టి ఆహ్, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి.
ఇంకోటి హరీస్లో సూప్ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఐటమ్ లేదు ఇందులో అంది.
ఆహా! ఓకే. ఓకే.
ఆ ఈ నెల నడిచేదే దానికోసం.
అదే అదే.
ఇంకోటి ఏంటంటే దీంట్లో సూప్ వాడతారు, అది పాయా సూప్ అని మన పొడలు కాళ్ళతోటి తల కాళ్ళ తలకాయతోటి తయారు చేసే సూప్ ఉంటుంది. అది కూడా ఇమ్యూనిటీ పవర్ కోసమే అది కూడా తయారు చేస్తాం అన్నట్టు. హరీస్లో అది కలుపుకొని తింటే తాగితేనే తింటేనే టేస్ట్ కూడా వస్తుంది.
ఆ!
ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ఇస్తాం హరీస్ అంటే మేము ఎప్పుడు ఫ్రైడ్ ఆనియన్, మళ్ళీ పైన కూడా డ్రై ఫ్రూట్, నెయ్యి అంతా వాడిచ్చిస్తుంటాం.
హ్మ్. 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 ఓకే.
ఇంకోటి ఏంటంటే మా దగ్గర స్టా మా హోటల్ కాబట్టి రెస్టారెంట్ ఐటమ్ అయితే అన్నీ ఉంటాయి. ప్లస్ రంజాన్ కోసం ఆల్ టైప్ స్వీట్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నల్గొండలో ఎక్కడ దొరకవు ఆ స్వీట్స్ ఉంటాయి. మ్యాంగో మలై, ముంజల్ మలై, జామున్ మలై అని, సీతాఫల్ మలై, Natural natural fruits, natural sweets ఉంటాయి మా దగ్గర.
హ్మ్. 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 ఆ! Natural natural sweets. ఆ!
ఒకటి ఇది. నెక్స్ట్ మామూలుగా అన్ని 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 దినాలలో మా దగ్గర హోటల్లో స్వీట్స్ వస్తాయి.
ఇది రంజాన్ స్పెషలా మామూలుగా జనరల్గా అన్ని దిన అన్ని రోజులలో అలా?
కానీ రంజాన్లో ఇది బ్లాక్
ఉమ్.
ప్రత్యేకంగా.
బ్లాక్బెర్రీ, జామున్ కొద్ది ప్రత్యేకమైన ఒక నాలుగైదు ప్రత్యేకమైనవి కూడా ఉంటాయి.
ఆ!
మీరు ఫంక్షన్స్ ఆర్డర్స్ వస్తే ఇస్తారా?
ఫంక్షన్ సార్ మా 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 ప్రొఫెషనలే క్యాటరింగ్. యాక్చువల్గా నా నా హైదరాబాద్ క్యాటరింగ్తో నేను ఎక్కువ నాకు గుర్తుపడతారు.
అచ్చా. ఉమ్.
ఈ హోటల్ పేరు కింగ్స్ హౌస్ అని పెట్టినాం
ఇప్పుడు ఈ రంజాన్ సందర్భంగా ఏమేమి మీరు ఇవ్వగలుగుతారు అంటే స్పెషల్గా?
మేము. రంజాన్ స్పెషల్గా చికెన్ హరీస్, మటన్ హలీం, చికెన్లో starters, veg roll, semi stick chicken,
ఉమ్.
హ్మ్.
baby K F C. ఇంకోటి ఏంటంటే గిన్నె రోటీ అమ్మని కూడా మేము chicken sixty five, finger chicken బయట మొత్తం మీకు అవైలబుల్ డిస్ప్లే ఉంటుంది.
హ్మ్.
ఇది నేను చెప్పిన ఐటమ్లు అన్నీ బయట డిస్ప్లే ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడి నుంచి అక్కడనే రెడీ ప్రిపేర్ చేసి రెడీ ఉంటాయి. మీరు అక్కడనే టోకన్ తీసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఇక మిగతా రెస్టారెంట్ ఐటమ్ ఉన్నది అది ఆర్డర్ తీసుకొని వేరేది ఉంటుంది.
ఆహా!
మాకు అన్ని మా బిర్యానీ కూడా మా దగ్గర paneer biryani, veg biryani, egg biryani, mutton biryani, chicken biryani, Are mandi కూడా మటన్ మంది, చికెన్ మంది, పన్నీర్ మంది ఎక్కువ నడుస్తుంది మా దగ్గర.
okay. ఆ!
మంది స్పెషల్ కూడా మా హోటల్ లైవ్ కూడా చూసుకోండి మీరు. సిట్టింగ్ కూడా బాగుంటుంది, అరేంజ్ కూడా, టేస్ట్ కూడా.
ఓకే. హ్మ్.
అన్-
దేనికైనా మా ప్రొఫెషనల్ ఇదే నాదే, అందుకే నా చేతి మీదనే మొత్తం అవుతుంటుంది. నేను మాస్టర్ల మీద డిపెండ్ లేను నేను.
హుహు.
నేను నేను నా తరపున నేను అందరికీ పెట్టుకొని తీసుకునే నా ప్రొఫెషనలే నేను నేనే నేచురల్ చేస్తాను.
ఓన్గా మీరే దగ్గరుండి అన్ని రకాలుగా అన్ని రుచికరంగా నేచురల్గా చేపిస్తూ ఉంటారు.
నేను నా నా ప్రొఫెషన్ నేను నేను టూ థౌజండ్ నుంచి నాకు హోటల్ నేను క్యాటరింగ్ ఫీల్డ్లో ఉన్నా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నువ్వు చేయబట్టి?
నల్గొండలో అందరికీ తెలుసు.
ఆహా! ఆహా! ఓకే.
షఫీబాయ్ క్యాటరింగ్ అంటే ఎవరైనా గుర్తుపడతారు, హైదరాబాద్ క్యాటరర్స్ అన్నా గుర్తుపడతారు.
స్టార్టింగ్ హైదరాబాదా?
హైదరాబాద్ క్యాటరర్స్ నా హైదరాబాద్ క్యాటరింగ్ పేరు ఎక్కువ నాకు హైదరాబాద్ క్యాటరర్స్ తోటి గుర్తుపడతారు ఎవరైనా.
ఆహా! ఓకే.
ఈ హోటల్ మా బాబు పేరు అది సౌద్, అందుకే ఆ పేరుతో హోటల్ ఇనాగ్రేషన్ చేసినాం.
ఆహా!
హోటల్ మొదలుపెట్టి కూడా మూడు సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్. మూడు సంవత్సరాలు. ఓకే.
ఇప్పుడు కూడా నల్గొండలో ఇక మేము క్యాటరింగ్ ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్.
మా మా చేతి వంటలు అందరికి తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు మా దగ్గరకు వస్తారు, ఆస్వాదిస్తారు, అందరు దానికి ఉపయోగిస్తారు, చాలామంది రెస్పాన్స్ కూడా ఇస్తారు.
ఆ! హ్మ్. ఓకే. ఇప్పుడు మీ కింద ఎంతమంది పని చేస్తుర్రు మొత్తం?
మా దగ్గర ఇప్పుడు స్టాఫ్ మొత్తం థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
Thirty five members.
ఓకే.
కామన్ రోజులలో మా దగ్గర ఎయిటీన్ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు రంజాన్లో మాత్రం థర్టీ ఫైవ్, మా ఇంట్లో నలుగురు, టోటల్లీ కలిపి ఫార్టీ మెంబర్స్ దాకా మేము పనిచేస్తున్నాం ఇప్పుడు.
ఆ! అంతే.
ఇంకోటి ఏంటంటే రంజాన్లో మా దగ్గర సైరీ ఇంతజాం కూడా ఉంటుంది.
హ్మ్.
రాత్రి మూడు గంటలకు సైరీ చేస్తాం కదా, మూడు నాలుగు గంటలకు, అది కూడా vacant daily.
ఆ! ఆ! హ్మ్.
Hotel twenty four hours నడుస్తుంది.
హుహు. హ్మ్.
ఇరానీ చాయ్ ఉంటుంది, స్నాక్స్ ఉంటాయి నైట్ మొత్తం, స్వీట్స్ మొత్తం నైట్ వరకు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
హలీం హరీస్ మాత్రం పదకొండు గంటల తర్వాత దొరకదు.
ఓకే.
కానీ సైరీకి మాత్రం మూడు గంటల నుంచి మళ్ళీ భోజనం దొరుకుతుంది.
హ్మ్.
ఒకరోజు బిర్యానీ, ఒకరోజు ఇది దాల్ ఏమంటారు పప్పు రైస్.